ఏం ఆశించి నువ్వు వెనక్కి తిరిగి వెళ్ళావో ఒకసారి ఆలోచించుకోవాలి. నీకోసం కలువరిగిరిలో సిలువలో ప్రాణం పెట్టి నీకోసం జీవితాన్నే త్యాగం చేసి చనిపోయినట్టు తిరిగి లేచినటువంటి ప్రభువుని విడిచిపెట్టి ఏమి సాధిద్దామని మళ్ళా వెనక్కి వెళ్ళావు? సరే, నువ్వు వెళ్ళావు, అందులో సత్యమేంది? బైబిల్ చదివావు, నీకు అర్థం కాలా. సరే, మరి వాటిల్లోకి వెళ్ళి చదువు, అన్ని గ్రంథాలు చదువు, అందులో నీకు అర్థమైన సత్యం ఏందో చెప్పు. ఇందులో లేనటువంటి సత్యం అందులో ఏముంది? హల్లెలూయా. విమర్శించేవాడు విమర్శిస్తాడండి, లక్ష విమర్శిస్తాడు. దీన్ని ముందు పెట్టుకొని ఎన్నో రకాల విమర్శలు చేస్తారు. వాడు చేసే విమర్శలన్నీ ఎవరి మీద అంటే సామాన్య భక్తుల మీద. దేవుని మీద చేయగలుగుతాడా విమర్శ? ఆయనలో ఏమైనా పాపం ఉందా? ఎక్కడా కూడా లేదు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. సరే, పోయిన వాళ్ళ సంగతి అలా ఉంచితే తుక్కు రకాలు పోతాయి. ఎవరు? తుక్కు రకాలు, పొట్టు లేచిపోయింది. జల్లెడ పడితే ఏమైంది? ఒరిజినల్ నిలబడిద్ది, పొట్టు ఎగిరిపోయింది, ఒరిజినల్ మాత్రమే ఆగుతాయి, మిగతావన్నీ కూడా పోతాయి. అలాంటి తుక్కు రకాలు పోయినాయి అనుకోవటమే. స్తోత్రం కలుగును గాక. ఎవరైనా దేవుణ్ణి విడిచిపోయారంటే ఇక మనం అనుకోవాల్సింది ఏంటంటే తుక్కు పోయింది, ఒరిజినల్ ఉంటుంది అంతే. అర్థమైంది? ఎంతమందికి అర్థమైంది? గట్టిగా స్తోత్రం చెప్పండి. మనం అలా ఉందామా లేకపోతే స్థిరంగా ఉందామా? గట్టిగా స్థిరంగా ఉండేవాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. విశ్వాసంలో ఎప్పుడు కూడా విశ్వాసం నుండి తొలగిపోవద్దండి. స్థిర విశ్వాసాన్ని కలిగి ఉందాం. మన ప్రభు మన కొరకు చేసినటువంటి త్యాగాన్ని గుర్తుపడదాం. ఒకవేళ తినటానికి లేకపోతే అవసరమైతే మంచినీళ్ళు దాకైనా బ్రతుకుదాం. అంతేగాని నాకు జరగట్లేదు, నాకు పని కావట్లేదు అని చెప్పేసి ప్రభువుని విడచి వేరొక మార్గాన్ని అనుసరించే వారికి అనేక శ్రమలు కలుగుతాయని దేవుని వాక్యం చెబుతుంది. ఈరోజు వెళ్ళొచ్చు, కానీ తర్వాత జరిగేటువంటి పరిస్థితులన్నీ కూడా గమనించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు నమ్ముతున్నది సత్యమని నీకు అర్థమైతే ఆ సత్యం కొరకు అవసరమైతే ప్రాణం పెట్టడానికైనా సిద్ధపడాలండి.